ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తావా? పుట్టప్పుడల్లా ఊర్లో వస్తావు. మరి ఏం ఆపరేషన్ ఏం చేయించుకొని ప్రార్థన వాళ్ళు చేయలేదా? పాస్టర్ వాళ్ళు ప్రార్థన చేయలేదా? ప్రార్థన చేస్తే మరి ఆపరేషన్ పడకపోను కదా.
అది గమ్ము పడిపోయింది.
మరి ఏది పడినా ప్రార్థన చేస్తే వచ్చేది కదా.
అది రావలే.
ప్రార్థన చేస్తే వచ్చేది. మరి గమ్ముపు కాదు, ఏది యాసిడ్ పడిపోయినా పర్లేదు. అమ్మ అమ్మ
అది కాదు.
ఆ దేవుడి ప్రసాదం ఇచ్చాను, ఆయన తిండు. ఆయన యేసు ప్రభు మొక్కున్నాడు.
ఇదే
ఆయన దేవుడి ప్రసాదం తిండు, ఆయన యేసు ప్రభు మొక్కున్నాడు.
ఇదిగో అంతా మామిడికి ఇచ్చారు.
చూనవా, ఇలాంటి వాళ్ళకి మనకు అవసరం ఆ దక్షిణ వేయడం చెప్పండి ఒకసారి. దేవుడి ప్రసాదానికి అక్కర్లేదు అంటే మీకు బియ్యం కావాలి ఆయనకి. ఏటో యేసు బాబు ఆపరేషన్ ఆపరేషన్ పడకుండా ఆపరేషన్ చేయకుండా కళ్ళు బాగు చేసేయండి ఈయనకి. చూడవా, కళ్ళు బాగా ఆపరేషన్ అవ్వాలి కదండి. ఆపరే హాస్పిటల్కి వెళ్ళకుండా కళ్ళు బాగా అయిపోయి.
అయ్యింది అయింది. మళ్ళీ పేర్లు అయిపోయి మళ్ళీ పేర్లు అయిపోయాయి.
ఏసు ప్రార్థన చేస్తే కళ్ళు బాగా అయిపోయి.
అవ్వలేదు.
అవ్వలేదా?
ఇది పేర్లు అయిపోయింది. ఇది అంతే గమ్మది
అవును, ఏ గంపడినా పాస్టర్ ప్రార్థన చేస్తే తగ్గిపోతాను. మనం చేయించుకోలేదు సరిగ్గా. నువ్వు చేయించుకున్నావా?
చేయించుకున్నాం. ఎందుకని అవ్వలేదు.
మామ ఇప్పుడు మంచి ప్రార్థన చేయమని ఏసు పాస్టర్కి పాస్టర్కి చెప్పు, మంచి ప్రార్థన చేయండి, అయితే బాగోవడం లేదు. మంచిది.
మరి నువ్వు చేశాను, నువ్వే చర్చికి వెళ్తాను, నువ్వు చర్చికి వెళ్తాను, నువ్వు చేశాను.
ఆదివారం తీసేతను.
ఓ
ఆదివారం నీలాగా నేను మళ్ళీ పట్టుకో, రాముడిది పట్టుకున్నావు నువ్వు.
నేను పాడిన కదా, నేను పాడిన
వాడు మీది ఆంధ్రప్రదేశ్ కదా, మీది సొట్టడిపేట, ఆంధ్రప్రదేశ్ సొట్టడిపేట.
సొర్రపేట.
మీ కుటుంబం ఎంతమంది ఉన్నారు ఇలాగ క్రైస్తవ బాబు
ఇది బా ఏ చాలా మంది, ఒక ముప్పై మంది లావాలి, ఇరవై మంది జాస్తి.
ప్రభుని నమ్ముకున్న వాళ్ళు? ప్రభుని నమ్ముకున్న వాళ్ళు అందరూ మీ వాళ్ళే.
మరి అందరూ మా వాళ్ళు ఉండే వాళ్ళందరూ బాగానే
మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారంటాను? వెళ్ళమన్నారు చర్చికి వెళ్ళమన్నారా?
కొంత ఊరు పోతున్నారు.
నీకు అక్కడికే మంచిగా ఉంది.
కష్టం తీరిందంటే అలాగే ఉండాలి.
వాళ్ళందరూ మీ వాళ్ళు వెళ్ళమన్నారా?
నల్లగొంతులు చిట్టిబాబు ఆడు మారాడు.
ఏ ఎన్ని రోజులైంది మానేసి?
చాలా
మీ వాళ్ళేనా?
మా నల్లగొంత చిట్టిబాబు.
చొట్టడిపేట. ఒకసారి వచ్చి కలుస్తాను, వచ్చి ప్రార్థన చేయిస్తాను. మంచి పాటలు పాడుదు కానీ, ఏసే పాటలైనా పాడదు కానీ.
నేను పాడలేను, అక్కడ చర్చలే పాడు.
చర్చిలో పాడడం లేదా?
వాళ్ళు పాడి ఏకం ఓడి పాడు. మరి ఎలా పాడగలను? ఆ కూ ఆ కూర తినలేను, పాడగలను. ఇక్కడ వాడు
ఇంకటి ఎగటం కాదు కానీ సరే అయితే వెళ్ళు, వస్తాను కలుద్దాంలే. పాస్టర్ మంచి ప్రార్థన చేయిస్తాను, వచ్చి తీసుకుని వస్తాను.
ఆ భాష మాకు చింతడ భాష, చింతాడ
ఏ పాస్టర్? అదే ఆంధ్ర పాస్టర్, చింతాడు పాస్టర్.
ఒక
ఉమ్. ఎంతమంది వెళ్తారు చర్చికి ఆదివారం ఆదివారం?
ఆదివారం అనేది మామూలుగా కొంతమంది వస్తారు.
ఉమ్.
మళ్ళా ఫిబ్రవరి వచ్చిన రోజున జనం ఎక్కువ వస్తారు.
ఉమ్. ఉమ్. మీ కుటుంబంలో మీ మీ కుటుంబం ఎంతమంది?
మూడు మూడు సంఘాలు మూడు సంఘాలు
మీ ప మూడు సంఘాలా? మీ ఊర్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఎన్ని కుటుంబాలు వెనక్కి వచ్చాయి, హిందువులకు వెళ్ళిపోయారు?
ఒకటి బాగున్నారు.
ఇంకెన్ని కుటుంబాలు ఉన్నాయి? ఇది
ఎక్కడ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వేయాలి. ఆలోచించారు.
వాళ్ళు చర్చికి వెళ్తారు. అందరూ క్రిస్టియన్గా, అందరూ ఇంక వేరే చర్చికి వెళ్తారు. ఎన్నో
బయలుపరిచేది బయలుపడి వీళ్ళు నమ్ముకోలే.
ఎవరు?
మా వాళ్ళు వీళ్ళు వెళ్ళారు అరికే పొలాలు
ఎవడు వచ్చినాడు? ఏటే అటు వెళ్ళాడా? అడిగా మిఠాయింది. ఆహా ఆహా.
మా అన్న కొడుకే అంతే పెద్ద మనవడు.
మరి నువ్వు అక్కడే నమ్ముకున్నావా మీ కుటుంబం అందరూ?
మా బావులు ఎదురు మా వెల్డింగ్ వాడు, మెకానిక్ వాడు.
మీ బావ లేట్ చేస్తున్నారు. నువ్వే పాటకు వస్తావు. మీ ఆవిడ?
ఏదో వాళ్ళు మొట్టమొదటి లేదు. మనవడు లేదా మనవడు చూడు, పెద్దోడు కొడుకు. ఆ బావు పెళ్ళి ముందు గమ్ము పడిపోయింది. వీటికి వేయవలసింది ఎంసీ
మరి తంబురా ఏసు ఏసు నమ్ముకుని తంబురు పట్టుకోకూడదు కదా, పట్టుకుంటే ఏసు ఒప్పుకోడు.
ఏదో ఒప్పుకుంటారు. అలాగే మరి కడుపు మంట.
కడుపు మంట.
అయ్యా ఎవరు సరే ఏ పాడాలా
మరి కడుపు మంట అంటే రామ రామ అంటే రాముడు మరి ఇది దక్షిణేస్తారు కదా, మరి ఏసైని గేట్ ఇస్తాడు అనేది పట్టుకొని వెళ్తాను నువ్వు కొంచెం చెప్పు ఒకసారి.
వాటికి మళ్ళీ చెప్తే ఏడు చెప్తాను.
ఇప్పుడు పా నువ్వు దండుకొని వెళ్ళి పాస్టర్కి ఇవ్వడం తప్ప నీకేమైనా ఉపయోగం ఉందో కొంచెం చెప్పు. నువ్వు తీసి రోజు వంద యాభై సంపాదిస్తావు.
ఇప్పుడు ఆ మాట ఆ మాట అంటే నేను చెప్పలేను కదా.
కాదు, రోజుకు వంద యాభై సంపాదించుకుంటావు. సంపాదించుకుని బియ్యము ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చిన బదులు నీ పిల్లం పిల్లలు పోషించుకుంటే అయిపోద్ది కదా.
వాళ్ళకే ఉంది ఇది. మనమా మన కడుపు మంట
మరి మరి ఆదివారం చర్చికి వెళ్తాడు, ఊరుకుంటాడు. ఎటు ఇవ్వకపోతే ఎటు ఇవ్వకపోతే ఊరుకుంటాడు, బాబు ఇచ్చుకుంటాడా?
ఎవరు బాబు
మరి బాబు అయితే నువ్వైతే మరి
వెళ్ళడం కదా, వెళ్ళడం డబ్బులు అవి
అవును ఎల్డింగ్ డబ్బులే మరి నీ చేసే ఒప్పుకోడు కదా రూపాయి ఇవ్వకపోతే వాళ్ళకి అవ్వదు కదా.
ఏమి బాగులేవరా.
నువ్వు సంపాదించినట్టు అది అలాగే నీకు శాపం తగులుతుంది కదా. మరి నువ్వు సంపాదించినట్టు రూపాయి ఏసైకి ఇవ్వ పది వంతు ఇవ్వకపోతే నీకు కాదు, పది వంతు ఇవ్వకపోతే నీకంత పాపం తగులుతుంది.
ఓ అన్ని క్వశ్చన్లు చెప్తూ మొన్న షర్ట్ ఇస్తే నీ పేరు చెప్పుకో. షర్ట్
నా పేరు నువ్వే చెప్పాలా? ఏసై చెప్పలేడు, ఏసై చెప్తాడు నా పేరు. నీ పేరు ఏసై చెప్తాడు, నా పేరు చెప్పడం కాదు.
మంచి ఒకటి వాడతాడు, మంచి ఒకటి వాడతాడు అమ్మా, మంచి ఒకటి వాడతాడు.
మా మావిడే. మేము పాటకి వెళ్ళాను, నేను పాటకి వెళ్ళాను మొన్నటి వరకును. మరి ఎందుకని ఏసై నమ్ముకుంటే వెళ్ళడం మానే అన్న తప్పు కదా. అలాగ వెళ్తే మళ్ళీ
మా నామలేదు.
వేయిపోతే పా నువ్వు నామాలు కొట్టేస్తాను కొన్ని దగ్గర కొన్ని ఊర్లు అంటే వెళ్తే నామాలు కంటే ఇది పట్టుకుని దెబ్బలే అయిపోతాను. రెండుసార్లు కొట్టాను, ఎందుకే బాధ నామాలు పెట్టుకోను నేను.
ఎస్.